సో దీంట్లో మనం డిస్టర్బ్ చేస్తే కానీ నాకు నేను పాడు చేసుకోకుండా చేసి స్కోప్ వన్ పర్సెంట్ కూడా ఉండదు, because of my character, whatever my personality, by my brought up, whatever. Women women అనేది నాకు తెలిసి is higher intellectual level compare to men. Yeah see
మీరు ఎప్పుడైనా అప్రోచ్ అయ్యారా లేకపోతే some girl approach you?
yeah నేను ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదు యాక్చువల్లీ.
Okay
so so అంతే కదా, ఇనీషియల్ డేస్లో నీకు ఉమెన్ నుంచి అటెన్షన్ వచ్చేటప్పటికి ఆబ్వియస్గా నేను వెళ్ళేది ఏంటి, నాకు ఇగో వస్తుంది కదా ఆ ఏజ్లో. I'm talking about not now.
okay okay ఎప్పుడైనా పెళ్లి చేసుకోవాలన్న ఫీలింగ్ వస్తే what what kind of life partner at this point in your life you're expecting?
అంతే కదా. C నేను కదా, ఈ అమ్మాయి లేకపోతే నా జీవితం లేదన్న టైప్లో నువ్వు ఫీల్ అవ్వాలి, అలాగే ఆ అమ్మాయి ఫీల్ అవ్వాలి, ఈడు కదా నాకు కావాల్సిందే అని.
Like
అప్పుడు వాళ్ళు చేసుకోవాలి అంతే తప్ప పేరెంట్స్ ఏదో చూసేసి వీళ్ళు ఫ్యామిలీలు మంచి చేసేద్దాం, వీళ్ళ ఫ్యామిలీ మంచిది కూడా చేసేసుకుందాం, వీళ్ళని వీళ్ళు కట్టబెట్టకూడదు.
ఇవాళ రేపు లివ్ ఇన్ రిలేషన్స్ అనేవి బాగా you know they are adopting. So what you think about this idea?
ఏం లేదు. సీ, నా ఉద్దేశం నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే పెళ్ళిళ్ళు చేసుకుంటే రేపొద్దున నచ్చకపోతే విడాకులు తీసుకుని కోర్టులకు వెళ్ళి ఆ గొడవలు ఈ గొడవలు ఇన్ని పెంటలు ఉంటాయి కదా. ఎవరు నచ్చిన అమ్మాయితో కలిసి ఉంటే పెళ్లి చేసుకోకుండా ఆ పెంటలన్నీ ఉండవు కదా, ఎస్కేప్ అవడం కోసం ఇలా చేస్తున్నారని అనుకుంటున్నాను.
Why didn't you why didn't you opt for you know lead roles?
నాకు ఎప్పుడు ఏదో హీరో చేయాలో లేకపోతే విలన్ చేయాలో కమెడియన్ చేయాలో లేదా ఇది చేయాలనేది ఎప్పుడు లేదు నాకు. సే ఎవరో మహేష్ బాబు అనే ఒక హీరోకి ఈ రెవెన్యూ మోడల్లో ఇంత ఉంటుంది బిజినెస్ అనేది. See rest of the actors మీద అది ఉండదు. సో బాహుబలి ఏంటంటే కామన్ గ్రౌండ్ మీద అందరికీ కూడా ఒక విజువల్ ఎమోషన్ మీద వెళ్ళింది కాబట్టి so it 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 took off like something, yeah yeah something else. అలాంటివి కొన్ని జరుగుతాయి. ముదురుల్లో డెఫినెట్గా ఫెంటాస్టిక్ ముదురు బన్నీ, నో డౌట్. రాణా కొంచెం కంత్రి, bindaas chilled out Mahesh, very bindaas, very chilled out. పూరికి పెద్ద అతను చేసిన దానివల్ల పెద్ద కలిసి వచ్చేది ఉండదు కానీ బట్ ప్రొడ్యూసర్ లాస్ లేకుండా కంపోజ్గా చేయగలరు సినిమాలు, అంటే ఎక్కువ వేస్టేజ్ అయ్యి లేక.